నమస్తే, welcome to NSTV news. నేను మౌనిక. బులెటిన్ ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
చేనేత కార్మికులు ఆత్మస్థైర్యంతో ముందుకు సాగాలని, ఈ కళను ప్రపంచవ్యాప్తంగా తీసుకెళ్లేందుకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రభుత్వం కృషి చేస్తుందని రాష్ట్ర చేనేత శాఖ మంత్రివర్యులు తుమ్మల నాగేశ్వరరావు తెలిపారు. వీవర్స్ వెల్ఫేర్ ట్రస్ట్, తెలంగాణ ప్రాంత పద్మశాలి సంఘం మహిళా విభాగ సంయుక్త ఆధ్వర్యంలో నారాయణగూడ పద్మశాలి భవన్లో జరుగుతున్న హ్యాండ్లూమ్ ప్రదర్శనను మంత్రి తిలకించారు. చేనేత జీవితాల్లో వెలుగులు నింపాలి అని, వారు పడ్డ కష్టానికి ఫలితం దక్కేందుకు ఈ ప్రదర్శన ఏర్పాటు చేసిన మహిళా అధ్యక్షురాలు రూపాను మంత్రి అభినందించారు.
మీరెక్కడ కాదు, ముందు మన దగ్గర టౌన్స్లో, హైదరాబాద్లో ఎక్కడెక్కడ ఏ ఏ సెంటర్లో పెడితే బాగుంటుంది, మేడం దగ్గర కూర్చొని డిస్కస్ చేయండి. ఆయన
వీరు మన యాదగిరిగుట్ట దేవాలయాలకన్నీ కండువాలు సప్లై చేస్తారు.
Very good.
పైన.
స్టిచ్చింగ్ ఎవరు? అంటే మీ విలేజ్లో చేసి మీరు పట్టుకొస్తే ఇక్కడ ఎగ్జిబిషన్ చేస్తారు అంతే. అందరికీ నమస్కారం. పద్మశాలి మహిళా సంఘం తరఫున రూపగారు వారి టీము చేనేత కార్మికుల యొక్క జీవితాల్లో వెలుగులు నింపటం కోసం, వాళ్ళు పడ్డటువంటి కష్టానికి ఫలితం రావాలని మనకున్నటువంటి ప్రోడక్ట్స్ అన్నీ కూడా, అది పోచంపల్లి కావచ్చు, పుట్టపాక కావచ్చు, నారాయణపేట కావచ్చు, వరంగల్ కావచ్చు, అన్ని సెంటర్లో నుంచి కూడా ఇక్కడ ఎగ్జిబిషన్ ఏర్పాటు చేసి పట్టణ ప్రజలకి ఈ వస్త్రాల యొక్క నాణ్యత, ఈ వస్త్రాల మీద ఉన్నటువంటి మక్కువ ప్రచారం చేసి తద్వారా వాళ్ళ యొక్క సేల్స్ని, వ్యాపారాన్ని పెంచి వాళ్ళ ఆదాయాన్ని పెంచాలనే సదుద్దేశంతో రూపగారు, ఆ మహిళా సంఘం సభ్యులు, వారిని ఎంకరేజ్ చేసినటువంటి పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, రాష్ట్ర ప్రభుత్వ పక్షాన భవిష్యత్తులో వీటిని ఇంకా ఎంకరేజ్ చేసి ఈ దేశంలోనే కాకుండా బయట దేశాల్లో కూడా మన యొక్క సంస్కృతి సంప్రదాయాలకు నిలయమైనటువంటి చేనేత, ఒక పక్క రైతన్న, ఒక పక్క చేనేత అన్న కూడా ఇద్దరు ఈ భారతదేశం యొక్క సంప్రదాయం పూర్వకాలంలో వేల సంవత్సరాల క్రితమే ప్రపంచంలో మనకే పేటెంట్ ఉంది చేనేత మీద సంబంధించి. అటువంటి వృత్తిని ప్రేరేపించటం, ప్రోత్సహించటం, తద్వారా వాళ్ళ జీవితాల్లో వెలుగులు నింపటం. కార్మిక సోదరులందరికీ ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం, ఆత్మస్థైర్యంతో మీకున్నటువంటి కళని ప్రపంచవ్యాప్తంగా చేసేదానికి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం తప్పకుండా కృషి చేస్తుంది. దయచేసి మీ నైపుణ్యాన్ని ప్రపంచవ్యాప్తంగా ప్రచారం చేసి మీ జీవితాల్లో వెలుగులు నింపడానికి నా ప్రయత్నం నేను చేస్తానని రూపగారికి వారి టీంకి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ చేనేత సోదరులందరికీ ధన్యవాదాలు. Thank you.
ఎన్ని స్టాల్స్ ఉన్నాయి, ఏంది?
జై మార్కండేయ. నేను ఇక్కడ పద్మశాలి భవన్ నుంచి మాట్లాడుతున్నాను, హైదరాబాద్ నారాయణగూడ నుంచి. నేను ఇక్కడ వీవర్స్ వెల్ఫేర్ ట్రస్ట్ సామాజిక శాఖ అధ్యక్షురాలిని మరియు తెలంగాణ రాష్ట్ర పద్మశాలి సంఘం మహిళా అధ్యక్షురాలిని కూడా. ఈరోజు ఇక్కడ ఈ స్టాల్స్ మేము వీళ్ళకందరికీ ఫ్రీగా ప్రొవైడ్ చేశాము. వీవర్స్కి మేము ఇక్కడ సపోర్ట్ చేయాలనే ఉద్దేశంతో వీళ్ళందరికీ కొంచెము
Okay okay continue.
వీళ్ళందరికీ అంటే ఎంకరేజ్ చేస్తూ, వీవర్స్ని ఎంకరేజ్ చేస్తూ వాళ్ళని అంటే వాళ్ళ పనితనాన్ని, వాళ్ళ చేనేత వృత్తిని, కళను అందరికీ అంటే తెలియంది కాదు, తెలిసినదే, కానీ దాన్ని మన జనాల్లోకి తీసుకొచ్చి మన ఇక్కడ ఏరియాకి పెడదామనేది ఒక ఆలోచన. ఇన్ని ఏళ్ళ నుంచి ఎప్పుడు ఇక్కడ అట్లాంటి చేనేత ఎగ్జిబిషన్ ఎప్పుడు నిర్వహించలేదు. మొదటిసారిగా నాకు ఒక ఆలోచన వచ్చింది, మన వాళ్ళని నేను తెలంగాణ రాష్ట్ర మహిళా అధ్యక్షురాలు అయిన తర్వాత నేను ఒకటి చేద్దాము, ముఖ్యంగా నాకు మహిళల గురించి నాది ఆలోచన అదే ఉంటుంది, నేనేమన్నా పని చేసి దాన్ని పనిలో చూపిద్దాం అనుకున్నాను. సో వీళ్ళందరినీ ఇట్లా ఎంకరేజ్ చేద్దాం అనుకున్నాను. అయ్యింది, చాలా మంది అందరూ సహకరించారు నాకు. ఈ ఎగ్జిబిషన్ ఈ రోజుతో మొదలైంది. పొద్దున ఎమ్మెల్సీ రమణన్న గారు, ఈరోజు అనిల్ గారు, ఎమ్మెల్యే గారు వీళ్ళందరూ వచ్చారు. ఇప్పుడిప్పుడే మన మంత్రి గారు తుమ్మల నాగేశ్వరరావు గారు వచ్చి వెళ్ళారు. చాలా బాగున్నాయని చెప్పి అప్రిషియేట్ చేశారు. మన పద్మశాలి సంఘం అంటే ఇంత మంచిది గవర్నమెంట్ చేసే పని కూడా మీరందరూ ఇట్లా చేనేత కులంలో ఉన్నారు, మీరు మీ వాళ్ళని కూడా ఎంకరేజ్ చేస్తున్నారు, మేము చేసే పని కూడా మీరు చేస్తున్నారు, వీళ్ళకి అమ్మి పెట్టడానికి ఇది ఒక ప్లాట్ఫామ్ కల్పించారని చెప్పి మమ్మల్ని అందరినీ అప్రిషియేట్ చేశారు. చాలా మంచి వీళ్ళ ప్రోడక్ట్స్ చాలా బాగున్నాయి. ఇంకోటి చాలా రీజనబుల్గా ఇస్తున్నారు, అదొకటి. ఇప్పుడు అందరూ అనుకోవచ్చు ఆషాఢ మాసం బయట ఉంది డిస్కౌంట్స్ అని అనుకోవచ్చు, కానీ డిస్కౌంట్స్ డిస్కౌంట్స్ అనండి ఎప్పుడైనా ఇది ఏదైతే జెన్యూన్ ఉంటుందో అదే ఉంటుంది. క్వాలిటీ డిజైన్స్ చాలా బాగున్నాయి. నేను పెట్టించానని నేను చెప్పట్లేదు ఇక్కడ, అది వచ్చి మీరు చూస్తే దానికి ఏంటనేది తెలుస్తుంది. వచ్చి అందరూ ఈ చేనేత ఎగ్జిబిషన్ని, ఎక్స్పోని విజిట్ చేయండి. రేపు ఎల్లుండి ఇంకా 2 days ఉంటుంది. ఈరోజు అయితే చాలా మంచి సేల్స్ ఉన్నాయి.
అందరి నుంచి మంచి రెస్పాన్స్ కూడా ఉంది, బాగుంది. సో ఇంకా ఒకవేళ బాగుంటే ఇంకా 2 డేస్ ఎక్స్టెండ్ చేద్దాం అనే ఆలోచన నాకుంది. ఇదే విధంగా మా ట్రస్ట్ మెంబర్స్ కానీ, మా ఈ పద్మశాలి సంఘం మెంబర్స్ కానీ, మా విభాగాల సంఘాలు అందరూ నాకు చాలా హెల్ప్ఫుల్గా అందరూ సహకరించే వాళ్ళే ఉన్నారు భగవంతుని దయ వల్ల. కానీ మంచి ఎక్స్పో ఇది. మా చేనేత కళాకారులు మా వాళ్ళు ఎవరైతే ఉన్నారో మంచి సేల్ కావాలని నేను కోరుకుంటున్నాను. అదేవిధంగా మీరు కూడా అందరు కొంచెం మంచి పబ్లిసిటీ ఇవ్వండి, పబ్లిసిటీ ఇవ్వండి, చేనేతని కాపాడండి, చేనేత వస్త్రాలు ధరించండి, చేనేతని ధరించండి, ఎన్వైర్న్మెంట్ కాపాడండి. ఇది కూడా ఉంది. Thank you very much.